ఈ వీడియోలో మనం LCM and HCFలో భాగంగా మిగతా క్వశ్చన్స్ చూద్దాం friends. Four bells began begin to toll together and toll respectively at intervals of six, seven, eight and nine seconds. In one point five four hours, how many times do they toll together and in what intervals? Okay, so ఇప్పుడు చూసుకున్నట్లయితే సింపుల్, ఎన్ని టైమ్స్ టోల్ అవుతాయి and at what time they will to toll together అది దీని తర్వాత అని అడుగుతున్నాడు. ఓకే, సో సింపుల్, మనం అన్నిటికీ ఏం చేస్తున్నామంటే L C M of six, seven, eight and nine ఇవన్నీ చేస్తే how many times do they toll together and in what intervals అనుకున్నా, అంటే ఎన్ని సెకండ్ల తర్వాత అన్నది ఇక్కడ ఆన్సర్ వస్తుంది. సో చూసుకున్నట్టయితే ఇక్కడ త్రీ టూ టైమ్స్, సెవెన్, ఇది eight three times, again two ఉంటుంది, one time, seven, four times, three. అలా కాకుండా నేను ఆల్రెడీ చాలా మెథడ్స్ ఉన్నాయని చెప్పాను ఎల్సిఎం హెచ్సిఎఫ్లో. సో బిగ్గెస్ట్ నెంబర్ తీసుకొని దాన్ని చేసేసుకుంటే అయిపోతుంది. సో లేదంటే ఇది బెటర్ ఆప్షన్. సో ఇక్కడ వచ్చేసరికి three into two into seven into four into three. So three two జా సిక్స్, సిక్స్ సెవెన్ జా ఫార్టీ టూ, ఫార్టీ టూ ఫోర్ జా, సో ఫార్టీ ఫోర్ జా వన్ సిక్స్టీ. సో ఇంకా మళ్ళీ వన్ సిక్స్టీ ప్లస్ ఎయిట్ ఉంటుంది, one sixty eight. So one sixty eight into three times, so sixteen three times ఎంత sir, four eighty. Eight three times twenty four అంటే నాకు ఫైవ్ జీరో ఫోర్ రావడం జరుగుతుంది. సో ఇప్పుడు నాకు ఫైవ్ జీరో ఫోర్ అనే ఆప్షన్స్ ఎన్ని ఉన్నాయంటే ఓన్లీ టూ ఏ ఉన్నాయి, అంటే నా ఆన్సర్ ఇది కాదు, ఇది కాదు. సో నెక్స్ట్ ఏంటి అడుగుతున్నాడు, how many times do they toll together and in what intervals అని అడుగుతున్నాడు. సో how many times అనే దానికి ఏంటి అంటే, సో ఇప్పుడు ఎన్ని అవర్స్లో అంటున్నాడు, వన్ పాయింట్ ఫైవ్ ఫోర్ అవర్స్లో అంటున్నాడు. కానీ నాకు వచ్చింది నేను ఏం తీసుకున్నాను, ఇది నాకు ఇచ్చిన ఆన్సర్ ఏంటి, సెకండ్స్లో ఇచ్చాడు. కాబట్టి దీన్ని నేను సెకండ్స్లో కన్వర్ట్ చేసుకోవాలంటే, సో అవర్స్ని మినిట్స్లో కన్వర్ట్ చేసుకోవాలంటే ఇంటూ సిక్స్టీ, అగైన్ ఈ మినిట్స్ని సెకండ్స్లో కన్వర్ట్ చేసుకోవాలంటే into sixty by five zero four తోటి నేను డివైడ్ చేస్తే నాకు ఇక్కడ ఎట్ what intervals అని వస్తుంది. సో ఇప్పుడు మనం పెద్ద చేయాల్సింది ఏం లేదు, ఎందుకు అంటే ఇక్కడ in one point five four hours at what intervals అడుగుతున్నాడు, టోల్ టుగెదర్ అని అడుగుతున్నాడు ఇక్కడ. సో టోల్ టుగెదర్ అంటే ఫస్ట్ టైం ఆల్రెడీ ఒకసారి అయిపోయింది కదా, సో ఒకసారి ఆల్రెడీ అయిపోయింది కదా, సో దానికి ప్లస్ వన్ చేయాల్సి ఉంటుంది. సో ఇంతకుముందు మన ప్రీవియస్ వీడియోస్లో చెప్పుకోవడం జరిగింది. సో ఇప్పుడు నేను ఇది సాల్వ్ చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది. దాని బదులు నేను ఏం చేస్తున్నా అంటే ఈ జీరోకి వన్ పాయింట్ షిఫ్ట్ చేస్తున్నా, ఈ జీరోకి వన్ పాయింట్ షిఫ్ట్ చేస్తున్నా, అంటే ఇది వన్ ఫిఫ్టీ ఫోర్ అవుతుంది. One fifty four into six into six అవుతుంది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే లాస్ట్ డిజిట్ వెరిఫికేషన్ చేస్తున్నా. సో లాస్ట్ డిజిట్ వెరిఫికేషన్ చూసుకున్నట్టయితే ఇక్కడ ఫోర్ సిక్స్ జా ట్వంటీ ఫోర్, మళ్ళీ ఫోర్ ఉంటుంది, ఫోర్ సిక్స్ జా ట్వంటీ ఫోర్. అంటే నాకు పైన న్యూమరేటర్లో ఫోర్ ఉంది, కింద డినామినేటర్లో ఫోర్ ఉంది. సో ప్లస్ వన్ ఉంది. Four into how many times four అంటే ఇక్కడ వన్ టైం అన్నట్టే కదా. సో వన్ టైంలో పోతుంది కదా. వన్ ప్లస్ వన్ అంటే నేను లాస్ట్ డిజిట్ వెరిఫికేషన్ చేస్తే నాకు ఆన్సర్లో టూ తోటి ఎండ్ కావాలి. సో నాకు ఈ రెండిట్లో టూ తోటి ఎండ్ అయ్యేది ఒకే ఒక ఆప్షన్ ఉంది. So which is option C sir. Hope you understand. So confuse అయ్యేది మొత్తం ఇక్కడే. సో ఎందుకంటే ప్లస్ వన్ యాడ్ చేయాలి కాబట్టి సో అక్కడ కేర్ఫుల్గా ఉండండి. నెక్స్ట్ వచ్చేసరికి four different electronic devices make a beep after every thirty minutes, one hour, one and half hour and one hour forty five minutes respectively. All the device beeped together at twelve noon. So they will again beep together at. So simple, ఇవన్నీ చేసినామే మనం. సో ఇక్కడ ఫస్ట్ది మినిట్స్లో ఉంది, సో మిగతాది మాత్రం అవర్స్లో ఉంది. వీటన్నిటిని అవర్స్లో కన్వర్ట్ చేద్దాం. సో మనకు సింపుల్గా తెలిసే తెలిసేది ఏంది ఎల్సిఎం. ఎల్సిఎం ఆఫ్ ఆన్సర్ ఏంటంటే ఎల్సిఎం ఆఫ్ థర్టీ. సో అన్ని మినిట్స్లో మారుస్తున్నా కాబట్టి ఇది సిక్స్టీ అవుతుంది, సో ఇది నైంటీ అవుతుంది, ఇది వన్ నాట్ ఫైవ్ అవుతుంది. సో మీరు దీన్ని రెండు రకాలుగా చేయొచ్చు. అంటే ఏదైనా ఒక పెద్ద తీసుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను నైన్టీని తీసుకుంటున్నా. సో నైన్టీన్ అంటే ఇక్కడ fifteen into three into two అనొచ్చా? అనొచ్చు. ఇది క్యాన్సిల్ అయిపోయింది. సో ఇక్కడ ఇక్కడ సిక్స్టీ రావాలంటే ఏం చేయాలి sir? Fifty three times sir fifty two times thirty. So ఇంకో టూ తోటి చేయాలి అంటే నాకు ఇది వచ్చింది. సో థర్టీ అవుతుందంటే ఫిఫ్టీన్ టూ టైమ్స్ థర్టీ అయిందా? అయిపోయింది. ఇప్పుడు నాకు ఏం రావాలి? వన్ నాట్ ఫైవ్ రావాలి. సో వన్ నాట్ ఫైవ్ రావాలంటే ఖచ్చితంగా అందులో సెవెన్ ఉండాలి, సెవెన్. సో ఇట్లా కూడా చేసుకోవచ్చు. అంటే ఇంతకుముందు నేను ఇట్లా ల్యాడర్ మెథడ్ చెప్పాను కదా, సో అది కాకుండా ఇలా చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసరికి ఫిఫ్టీన్ త్రీ టైమ్స్, సో ఇది ఉంది. సో దీన్ని సింప్లిఫై చేద్దాం. సో బట్ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, నాకు లాస్ట్ వచ్చే ఆన్సర్ ఏంటి అంటే అవర్స్లోనే మళ్ళీ కన్వర్ట్ చేయాలి. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఈ ఫిఫ్టీన్ ఉందా, so fifteen fifteen two times ఎంత sir? Thirty, thirty two times sixty. అంటే నేను ఈ సిక్స్టీని పక్కకి పెడుతున్నా. సో ఈ seven into three twenty one. So twenty one into sixty నాకు వచ్చే ఆన్సర్ మొత్తం ఏంటి సార్? మినిట్స్. సో మళ్ళీ దీన్ని నేను అవర్స్లో కన్వర్ట్ చేయాలా లేదా? చేయాలి. కాబట్టి నాకేంటంటే can I write directly it as a twenty six sorry twenty one hours అని రాయొచ్చా? రైట్. సో ఇప్పుడు నన్ను క్వశ్చన్ ఏం అడిగాడు? All the devices beep together at twelve noon. So మళ్ళీ ఎప్పుడు బీప్ అవుతాయి అని అంటున్నాడు. ఆల్రెడీ ఇది ఇచ్చాడు. సో మళ్ళీ ఎప్పుడు అవుతుందంటే simple sir. So twelve noon plus twenty one hours. ఒకసారి ఇక్కడ చూడండి సార్, ఇది ట్వంటీ ఫోర్ అయిందనుకోండి, మళ్ళీ ట్వెల్వ్ నూన్ అవుతుంది, అంటే నెక్స్ట్ డే ట్వెల్వ్ నూన్ అవుతుంది. బట్ దానికంటే ఎంత తక్కువగా ఉంది? త్రీ అవర్స్ తక్కువ ఉంది, అంటే మార్నింగ్ అయినా రైట్. అంటే నాకు ఎప్పుడు రావాలంటే nine A M, which is option D sir. Next వచ్చేసి three girls start jogging jogging Next question వచ్చేసి three girls start jogging from the same point around a circular track and each one completes one round in twenty four seconds, thirty six seconds and forty eight seconds respectively. After how much time will they meet at a same point? So ఇది కూడా sir same L C M of twenty four seconds, అన్ని సెకండ్స్లో ఉన్నాయి sir. So thirty six and forty eight. So ఇంతకుముందు ఫార్ములా మనం చూస్ చేద్దామా? So forty eight, so forty eight ఏంటి ఏంటి సార్? ట్వెల్వ్ ఇంటూ ఫోర్ అంతేనా? ట్వెల్వ్ ఫోర్ జమ్ four times forty eight. So ఇక్కడ నాకు టూ అంటే సో ట్వంటీ ఇది అయిపోయింది. ట్వంటీ ఫోర్ అంటే నాకు ఇక్కడ ట్వెల్వ్ ఇంటూ టూ టైమ్స్ తోటి అయిపోతుందా? అయిపోతుంది, రైట్, ఎగ్జాక్ట్లీ రైట్. ఇప్పుడు నాకు ఏం కావాలి? థర్టీ సిక్స్ కావాలి. సో థర్టీ సిక్స్ కావాలంటే ట్వెల్వ్ ఇంటూ త్రీ కావాలి. సో ఇది ఓకే. మనం చూసుకున్నట్టయితే so twelve four times forty eight, forty eight three times. Okay, ఇక్కడ చూసుకున్నట్టయితే సార్ మనం ఇది ఫిఫ్టీ అయిందనుకోండి, ఫిఫ్టీ త్రీ టైమ్స్ ఎంత సార్? వన్ ఫిఫ్టీ. కానీ ఇక్కడ ఫిఫ్టీకి టూ తక్కువ ఉంది, అంటే త్రీ టైమ్స్ చేస్తే సిక్స్ తక్కువ ఉంటుందా లేదా? రైట్. అంటే ఇప్పుడు మనకి వన్ ఫార్టీ ఫోర్ ఉంటుంది. So one forty four seconds ఉంటుంది. సో ఇప్పుడు నన్ను ఏమడుగుతున్నాడు? After how much time will they meet at the end point అంటున్నాడు. సో దీన్ని నేను కన్వర్ట్ చేస్తే one twenty plus twenty four అవుతుంది. వన్ ట్వంటీ సెకండ్స్ అంటే two minutes plus twenty four second, which is option B sir. Next question, three persons walking around a circular track complete their respective single revolutions in fifteen one by six seconds, sixteen one by four seconds and eighteen two by three seconds respectively. They will again together they will again together at common starting point after an hour and అని అడుగుతున్నాడు. అంటే ఇక్కడ అన్ అవర్ ఇచ్చాడు, ఇంకెన్ని సెకండ్స్ అని అడుగుతున్నాడు. సో మిక్స్డ్ ఫ్రాక్షన్స్లో ఉన్నాయి సార్. సో దీన్ని కన్వర్ట్ చేయాలి. ఇది వచ్చేసరికి ninety plus one ninety one six ninety one by six. Second వచ్చేసరికి sixty four plus one sixty five by four. Next so eighteen three times fifty four, fifty four plus two fifty six by three. So they will again told together అంటున్నాడు కాబట్టి మనం అన్ని చేసేటి same L C M. So L C M of fractions ఏంటి sir? L C M of numerator by H C F of denominator. So దీనికి వచ్చేసరికి L C M of ninety one, sixty five, fifty six by H C F of six, four and three. So ఇది మనం చూసుకున్నట్టయితే కిందది H C F of six four three common factor ఏం లేదు కాబట్టి డైరెక్ట్గా HCF వన్ వస్తుంది సార్. అంటే మనకి ఏదైతే పైన ఏదైతే వస్తుందో అది మనం ఇక్కడ చూద్దాం. సో వాటికి ఎల్సిఎం కనుక్కున్నట్టయితే ఇంతకుముందు చూసినట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ నేను నైంటీ వన్ తీసుకుంటున్నా, can I write ninety one as thirteen seven times? Okay right. Next వచ్చేసరికి నాకు ఇది అయిపోయింది. సిక్స్టీ ఫైవ్ రావాలంటే ఫైవ్ టైమ్సే కావచ్చు, thirteen five times sixty five అయినా రైట్. సో నెక్స్ట్ వచ్చేసరికి నాకు ఏం రావాలి సార్, ఎయిట్ రావాలి, అంటే ఫిఫ్టీ సిక్స్ రావాలి అంటే ఎయిట్ అయినా వచ్చింది. సో ఇప్పుడు నాకు ఇదే సార్ ఆన్సర్. సో దీన్ని నేను ఏం చేయాలి, మళ్ళీ సెకండ్స్ అండ్ మినిట్స్లకి అండ్ అవర్స్లకి కన్వర్ట్ చేయాలి. సో ఇక్కడ నాకు five eight times forty, forty forty into seven ఎంత సార్ అంటే టూ ఎయిటీ ఇంటూ థర్టీన్. లేదా ఇంకొక పని చేద్దాం సార్ ఇక్కడ, ఇలా కాకుండా సో నేను దీన్ని ఇట్లా డైరెక్ట్గా థర్టీన్ సెవెన్ టైమ్స్ ఎంత సార్, ఇంతకుముందే చూసుకున్నాం ninety one into five four times forty తీసుకుంటున్నా. ఎందుకో చెప్తాను నేను ఇక్కడ సింప్లిఫికేషన్ కోసం. సో నైంటీ ఫోర్ టైమ్స్ ఎంత సార్, నైన్ ఫోర్ టైమ్స్ ఎంత sir thirty six, ninety forty times ఎంత సార్ అంటే త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, అవునా కాదా? రైట్. సో ప్లస్ ఇక్కడ నాకు ఫార్టీ ఉంది, సో ఫార్టీ ఉంది. ఈ మొత్తం ఎంత సార్ అంటే సెకండ్స్ అయినా కాదా? రైట్. సో దీన్ని నేను అవర్స్లోకి కన్వర్ట్ చేసుకుంటే ఏమవుతుందంటే బై సిక్స్టీ చేస్తే బై సిక్స్టీ చేస్తే ఎంత అవుతుందంటే బై సిక్స్టీ ఇంటూ సిక్స్టీ అంటే త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అవుతుంది. ఎగ్జాక్ట్గా దీన్ని అవర్లో కన్వర్ట్ చేస్తే నాకు వన్ అవర్ వస్తుంది. సో ఇక్కడ నాకు సెకండ్స్లో ఉంది కాబట్టి one hour and forty seconds, which is option D sir. Next question, A B and C start at the same time in the same direction to run around a circular stadium. A completes a round in two fifty two seconds, B in three zero eight seconds and C in one ninety eight seconds. All starting at the same time, sir, same point. After what time will they meet again at a starting point అంటున్నాడు. So say same formula, L C M of two fifty two, three zero eight and one ninety eight. Simple sir, ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి we cannot do anything. So just go with this ladder method. So ఇది వన్ ట్వంటీ సిక్స్, ఇది వన్ ఫిఫ్టీ ఫోర్, ఇది వచ్చేసరికి నైంటీ నైన్, సో సెకండ్ వచ్చేసరికి ఇది ఫోర్టీన్ నైన్ టైమ్స్ అనుకుంటా, ఇది లెవెన్ టైమ్స్, ఇది డైరెక్ట్ నైంటీ నైన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి నైన్ వన్ టైం, లెవెన్ ఇలాగే ఉంటుంది, nine eleven times. So eleven తీసుకుంటే వన్ వన్ వన్. ఇప్పుడు నాకేంటి ఆన్సర్ ఏంటి? Two into fourteen into nine into eleven. So nine two times ఎంత sir? Nine two times eighteen, eighteen into fourteen times eighteen ten times one eighty, eighteen four times seventy two, అంటే ఇది టూ ఫిఫ్టీ టూ ఏనా? Two fifty two into eleven. So దీన్ని మనం చేసినట్టయితే can I write this as again two five two zero plus two fifty two చేస్తే నాకు ఇక్కడ సెవెన్ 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 టూ వస్తుంది, సెవెన్ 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 సారీ ఇక్కడ లాస్ట్కు టూ వస్తుంది, అంతేనా కాదా? సో ఇప్పుడు నేను ఏం చేయాలి, నా యొక్క answer minutes and so minutes and సెకండ్స్లో ఉన్నాయి. సో కానీ నాకు ఇక్కడ వచ్చిన ఆన్సర్ ఏంటి సార్ అంటే సెకండ్స్. సో ఇక్కడ నేను దాన్ని డైరెక్ట్గా ఇట్లా రాసుకోవచ్చు sir, two thousand four hundred plus three hundred plus sixty plus twelve అని రాసుకోవచ్చా? ఎందుకు రాసుకుంటున్నానో మీకు తెలుసు. సో ఇక్కడ టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అంటే direct forty, so by sixty చేయాలి, సో మినిట్స్లో కన్వర్ట్ చేయాలండి వాళ్ళు. సో ఇక్కడ ఫార్టీ అవుతుంది, ఇది ఫైవ్ అవుతుంది, ఇది వన్ అవుతుంది. So plus twelve seconds. So forty five plus one forty six minutes twelve seconds. So which is my answer. So option D is my answer sir. So next question, three wheels can complete forty, twenty four and sixteen revolutions per minute respectively. There is a red spot on each wheel that touches the ground at time zero. After how much time all the three spots will simultaneously touch the ground again? So ఏమంటున్నాడంటే త్రీ వీల్స్ ఉన్నాయి. So complete forty, twenty four, sixteen revolutions per minute. అంటే ఒక మినిట్కి ఫస్ట్ వీల్ అనేది ఫార్టీ రెవల్యూషన్స్ కంప్లీట్ చేస్తుంది, సెకండ్ది ట్వంటీ ఫోర్ చేస్తుంది, థర్డ్ అనేది సిక్స్టీన్ కంప్లీట్ చేస్తుంది. సో ఇక్కడ నాకు ఏంటంటే for one revolution it takes how much అంటే ఫర్ వన్ రెవల్యూషన్ తీసుకున్నట్టయితే for one revolution, so can I write like this, sixty by forty, sixty by twenty four, So sixty by sixteen రాసుకోవచ్చా లేదా? Right. So twenty direct twenty three times two times, ఇది twelve two times twelve five times five by two. Next ఇక్కడ ఫిఫ్టీన్ బై ఫోర్ ఉంటుంది. Same sir, same logic. L C M of these three అంటే L C M of three comma five comma fifteen by H C F of two comma two comma four. మనం చాలా ప్రాబ్లమ్స్ చేసాం సార్. డైరెక్ట్ ఫస్ట్ వచ్చేసరికి ఎల్సిఎం వచ్చేసరికి ఫిఫ్టీన్ అవుతుంది, సో HCF వచ్చేసరికి టూ టూ అవుతుంది. సో దీనిని మనం మిక్స్డ్ ఫ్రాక్షన్ కన్వర్ట్ చేస్తే so twelve one by two అవుతుంది ఇన్ మినిట్స్. సో ఎందుకంటే మనకు ఆన్సర్స్ కూడా అందులోనే ఉన్నాయి, రెండు ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి చూసుకోండి. For one minute for one revolution అంటున్నారు కాబట్టి ఆప్షన్ సి సారీ మనకి ఇక్కడ సెకండ్స్లో కన్వర్ట్ చేసాం, ఫర్ వన్ రెవల్యూషన్ అన్నాం కాబట్టి బై సిక్స్టీ చేసాం కాబట్టి so seven one by two seconds, which is option A sir. Next, a pendulum strikes five times in three seconds and another pendulum strikes seven times in four seconds. If both the pendulum start striking together at the same time, ఇది వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోవాలి సార్, ప్లస్ వన్ యాడ్ చేయడం అనేది ఇంపార్టెంట్. ఓకే, సో అది మాత్రం గుర్తుపెట్టుకొని. How many clear strikes can be listed in one minute sir? So ఇక్కడ for one strike, one strike ఎప్పుడు అవుతుందంటే so three by five, so second వచ్చేసరికి four by seven. So L C M and H C F direct రాస్తున్నా sir, L C M of three comma four and H C F of five comma seven, so which is twelve by one, అంటే నాకు ఆన్సర్ ట్వెల్వ్ వచ్చింది. So twelve seconds, twelve seconds వచ్చింది. ఏమంటున్నాడు సార్ ఇన్ వన్ మినిట్, కానీ నాకు వచ్చింది ఎంత సార్ అంటే ట్వెల్వ్ వచ్చింది సెకండ్స్. సో కాబట్టి I have to take, I have to convert into minute per minute కనుక్కోవాలి. సో ఇది సెకండ్స్లో ఇచ్చింది కాబట్టి sixty by twelve plus one, so which is nothing but five plus one, so which will give you six sir. So అంటే six times in one minute, six times in one minute. And ఇంకోటి ఏంటంటే how many clear strikes then can they be listed in one minute అన్నాడు. So total number of strikes కనుక్కోవాలి కదా. So total number of strikes, so simple sixty by three by five plus sixty by four by seven. So already మనకు సిక్స్ స్ట్రైక్స్ క్యాలిక్యులేట్ చేసామా, ఆ సిక్స్ తీసేయండి, సో వచ్చిందే మీ ఆన్సర్. సో డైరెక్ట్ వచ్చేసరికి ఇది, సో ఇక్కడ రాస్తున్న sixty into five by three plus sixty into seven by four.
minus six. So ఇక్కడ ట్వంటీ అంటే హండ్రెడ్ ప్లస్ ఇదెంత sir fifteen. So fifteen seven times one zero five minus six. So two zero five minus six which is one ninety nine, option B sir. Next find the H C F of one thirty two, two zero four and two twenty eight. So H C F of one thirty two, two zero four, two twenty eight ఇవి మనం స్టార్టింగ్లో చేసాము. సో సింపుల్ ట్రిక్. సో ఇవన్నీ ఫోర్ మల్టిపుల్స్ సార్. ఇందులో ఫోర్ ఉంది, ఇందులో ఫోర్ ఉంది, ఇందులో ఫోర్ ఉంది. అంటే నా ఆన్సర్ ఫోర్ మల్టిపుల్ కావాలి. ఇందులో ఒక్కడే ఆప్షన్ ఉంది, ఇది ఫోర్ మల్టిపుల్ కాదు, ఇది కాదు, ఇది కాదు. సో కాబట్టి నాకు ఆన్సర్ డైరెక్ట్ ఏంటి సార్ అంటే option A sir. Next if the three numbers are two A, five A and seven A, what will be their L C M? So simple sir, ఇట్లా ఇది కూడా చేసాము. సో ఎల్సిఎం వచ్చేసరికి two A into five A into seven A. కానీ ఇక్కడ ఏ అనేది మల్టిపుల్ కాదు సార్, ఏ అనేది మల్టిపుల్ కాదు, ఎందుకంటే ఏదైతే కామన్గా ఉందో మనం దాన్ని పక్కకు పెట్టి మిగతా వాటిని మనం మల్టిపుల్ చేస్తాము. ఓకే, సో కాబట్టి ఎల్సిఎం ఆఫ్ ఇది కామా అనుకోవాలి. So two five times ten seventy. So seventy A which is my answer sir, option A. The product of two whole numbers is one fifty and their H C F is sorry fifteen hundred and their H C F is ten. Find the L C M. Simple sir, product of two numbers is equals to two, L C M into H C F. So product of two numbers ఎంత సార్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్. నాకు ఎల్సిఎం ఎంత తెలియదు, హెచ్సిఎఫ్ ఎంత అంటే ten. So L C M is equals to direct one fifty, option C. A number x is divided by seven. When this number is divided by eight, twelve and sixteen, it leaves a remainder three in each case. The least value of x be. Simple sir, మనకు ఫస్ట్ దానినే ఆన్సర్ ఇచ్చాడు. A number x is divided by seven అంటే అది సెవెన్ మల్టిపుల్. సో ఇందులో సెవెన్ మల్టిపుల్ ఒకటే ఉంది సార్, అదే ఇది. ఎందుకు చెప్తా, ఎందుకు అంటే డైరెక్ట్గా చెప్తున్నా అంటే, సో ఇది twenty one seven times one forty seven, one forty seven అయింది కాబట్టి అవన్నీ దగ్గరలో ఉన్నాయి. డిఫరెన్స్ సెవెన్ ఉంటే నెక్స్ట్ అనేది వన్ ఫిఫ్టీ ఫోర్ ఉంటే అప్పుడు నాకు కష్టం అయ్యేది, కానీ డైరెక్ట్ ఒకటే ఉంది కాబట్టి my answer is this one. లేకపోతే మళ్ళీ మనం ఇంతకుముందు స్టార్టింగ్లో చేసినట్టు చేయాల్సి వస్తుంది. The number of pair of positive integers whose sum is ninety nine and H C F is nine. So simple, all nine nine multiples రాసుకోండి. నైన్ మల్టిపుల్స్ ఏంటి sir? Nine, eighteen, twenty seven, thirty six, forty five, Fifty four, sixty three, seventy two, eighty one and ninety nine. Obvious, కానీ నైంటీ నైన్ రాదు, ఎందుకంటే సమ్ రావాలి. సో మీరు జస్ట్ సింపుల్గా చూసుకున్నట్టయితే HCF అనేది నైన్ ఉండాలి. సో ఇక్కడ ఫస్ట్ పేరు తీసుకుందాం nine eighty one. Nine eighty one తీసుకుంటున్నాం కానీ సార్ ఇక్కడ నైన్ ఎయిటీ వన్. సో దీని యొక్క సార్ ఇక్కడ నైంటీ, సారీ నైంటీ. సో నా ఫస్ట్ కాంబినేషన్ ఏంటి నైంటీ. HCF వచ్చేసరికి ఎంత సార్ నైన్ కావాలి, condition number one satisfied. So sum వచ్చేసరికి నైంటీ రావాలి, సారీ నైంటీ నైన్ రావాలి, ఒకటి ఒకటి. రెండు వచ్చేసరికి వేరే ఏ పేరు రాదు, ఇది eighteen eighty one, eighteen eighty one, eighteen eighty one ఇది కూడా అవుతుంది, ఎందుకంటే HCF నైనే అవుతుంది, వేరే ఏది లేదు, ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసరికి twenty seven seventy two, twenty seven seventy two, can I write like this nine three times. So ఇది twenty four three times. So ఇంకేమైనా ఉందా ఇందులో? లేదు. సో కాబట్టి so twenty seven seventy two. Next thirty six sixty three. So ఇది కూడా అవుతుంది thirty six sixty three. Next forty five fifty four. ఇవి కాకుండా మిగతా మీరు ఏ కాంబినేషన్ ట్రై చేసినా రాదు సార్. సో నాకు ఆన్సర్ ఏంటంటే how many tie how many అంటే five, which is option A sir. The ratio of two numbers is three is to four. If their L C M is one twenty, their sum is. So ఒక నెంబర్ నేను త్రీ ఏ అనుకుంటున్నా, ఇంకో నెంబర్ నేను ఫోర్ ఏ అనుకుంటున్నా. సో వీటి యొక్క రేషియో అనేది ఇంత, LCM అనేది వన్ ట్వంటీ. ఇప్పుడే చెప్పాను. So twelve A is equals to to one twenty. ఎందుకు అంటే ఈ కామన్గా తీసుకోవాలి, ఇది ఇది స్క్వేర్ కాదు, గుర్తుపెట్టుకోండి ఎల్సిఎంలో. So A is equals to to ten అవుతుంది. నాకేం కావాలి, సమ్ ఆఫ్ their numbers అంటే three A plus four A seven A. So seven A ఏమవుతుంది, సెవెంటీ అవుతుంది, which is option A sir. The greatest four digit number which is exactly divisible by each one of the numbers twelve, eighteen, twenty one, twenty eight. చేద్దాం సార్. సో ఏం కావాలి, సో దీనికి వర్కౌట్ కాదు. ఎందుకు వర్కౌట్ కాదంటే ఇందులో నైన్ మల్టిపుల్ ఉంది, బట్ మీరు చూసుకున్నట్టయితే అన్ని nine multiples sir. So there is no other way, we have to solve it. So ఇక్కడ L C M of twelve, eighteen, twenty one, twenty eight. So simple. So తీసుకుంటా sir, same same logic. So can I write like this sir, four into seven అని రాసుకోవచ్చా? ఇది అయిపోయింది. సో ఇక్కడ ట్వంటీ వన్ రావాలంటే దీన్ని త్రీ తోటి చేయాలా, ఇది అయిపోయింది. సో ఇక్కడ నాకు ఎయిటీన్ ట్వెల్వ్ ఆల్రెడీ వచ్చింది ఫోర్ ఇంటూ త్రీ, కానీ ఇక్కడ నాకు ఎయిటీన్ రావాలి. ఎయిటీన్ రావాలంటే ఇందులో టూ ఉంటుంది, two three జా six, again I have to take three. So L C M is equals to ఇంత, three three times nine thirty six, thirty six into seven. So ఎంత అవుతుంది సార్ ఇది, two ten plus forty two, two fifty two.
సో గుర్తున్నట్టుంది. సో టూ ఫిఫ్టీ టూ టూ తోటి గ్రేటెస్ట్ ఫోర్ డిజిట్ నెంబర్ని డివైడ్ చేయండి. సో ఫోర్ టైమ్స్ అయింది అనుకోండి థౌజండ్ ఎయిట్ అవుతుంది, బట్ నాకు మనకు అంతకన్నా తక్కువ ఉండాలి కదా. So three times. So two fifty three times seven fifty, two three times six కాబట్టి సెవెన్ ఫిఫ్టీ సిక్స్. సో నాకు ఇక్కడ direct two four like three అంతేనా? Again I have to take this one. So two fifty two ten times అయితే two thousand five hundred and twenty, but nine times కావాలి కాబట్టి ఏం చేయాలి sir? Ten times minus one time తీసేసేయండి. So ఇక్కడ వన్ ట్వంటీ అవుతుంది, ఇక్కడ నుంచి మనం తీసుకోవాలి one twenty minus fifty two sixty eight అవుతుంది. సో ఇక్కడ ట్వంటీ ఫోర్ ఉంటుంది అంటే టూ టూ సిక్స్టీ ఎయిట్ ఉంటుంది సార్. ఇక్కడ సో టూ టూ సిక్స్ ఎయిట్ ఉంటుంది అంతేనా? రైట్. సో ఇక్కడ nine times two two six eight, నాకు ఇక్కడ వచ్చేసరికి ఇది వన్ ఉంటుంది, ఇక్కడ సెవెన్, ఇక్కడ వన్. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి సార్, ఇది గ్రేటెస్ట్ నెంబర్, దీంతో దీన్ని డివైడ్ చేస్తే నాకు ఇంత వచ్చింది. ఒకవేళ ఇందులో నుంచి ఈ వన్ సెవెంటీ వన్ నేను తీసేస్తే ఆ నెంబర్ అనేది ఎగ్జాక్ట్గా దీంతో డివైడ్ అవుతుందా కాదా? లాజిక్ అర్థమైందా? సో అంటే ఇందులో నుంచి ఈ శేషం లేకుండా, I mean ఇది లేకుండా చేసుకున్నట్టయితే, సో రిమైండర్ అనేది ఏం లేకున్నట్టయితే నాకు జీరో వస్తుందా లేదా? సో కాబట్టి నా యొక్క డైరెక్ట్ ఆన్సర్ ఏంటంటే double nine double nine by minus one seventy one. So నాకు ఎయిట్, సో ఇక్కడ two eight nine nine eight two eight ఏది answer sir? Option C. So ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం sir. The traffic lights at three different signals signal points change after every forty five seconds, seventy five seconds, ninety seconds respectively. If all change simultaneously at seven twenty fifteen, అంటే ఇది దీని అర్థం ఏంటంటే seven is to twenty is to fifteen కాదు, seven hours twenty minutes fifteen seconds అని అర్థం. డైరెక్ట్ అట్లా ఇచ్చాడు. When then they will change again simultaneously at. So ఇవాళ చాలాసార్లు మనం చేసాము. సో చూద్దాం. L C M of forty five, seventy five and ninety. So ఇక్కడ నేను బిగ్గెస్ట్ నెంబర్ తీసుకుంటున్నా ఫిఫ్టీన్ సిక్స్ టైమ్స్. సో ఇందులోనే ఫార్టీ ఫైవ్ ఉందనుకుంటా, ఫిఫ్టీన్ త్రీ టైమ్స్, ఇది అయిపోయింది. సో నాకు ఇక్కడ సెవెంటీ ఫైవ్ రావాలంటే again I have to multiply with five.
Okay, so ఇక్కడ fifteen six times ninety, ninety into five, so four fifty. So four fifty ఇదేంటి సార్? సెకండ్స్, ఎందుకంటే మనకు అన్ని సెకండ్స్లోనే ఉన్నాయి. సో ఇప్పుడు ఏం ఇదేం కావాలి? So four fifty. So four fifty అంటే can I write four twenty plus thirty. Four twenty అంటే ఎంత సార్? సెవెన్ మినిట్స్ అంతేనా కదా? Seven minutes thirty seconds. So కాబట్టి ఇప్పుడు నేను ఏం చేయాలి? దీనికి సెవెన్ మినిట్స్ థర్టీ సెకండ్స్ కలపాలి. సో కలిపితే నాకు seven hours twenty seven minutes forty five seconds అవుతుంది, which is my option B sir. Okay, so ఇదండి నా యొక్క video on complete series of L C M and H C F of revised R S Agarwal book sir. So ఇందులో మీకు అంటే డిఫరెంట్ టీచర్స్ డిఫరెంట్గా చెప్తారు. సో నాకు తెలిసిన ట్రిక్స్ అయితే నేను చెప్పాను. సో నా ట్రిక్స్ మీకు నచ్చాయని నేను అనుకుంటున్నాను. ఈ యొక్క ట్రిక్ అనేది ఖచ్చితంగా ఈ యొక్క టాపిక్ అనేది మీరు ఏ ఎగ్జామ్ అయినా తీసుకోండి sir, like T S P S C, A P P S C, bank ఎగ్జామ్స్లో చాలా చాలా యూజ్ అవుతుంది. అండ్ ఇంకా అన్ని చాలా S S C exams, railway exams, S S C G D ఎగ్జామ్స్లో చాలా యూజ్ అవుతుంది. సో కాబట్టి ఇలా ఫ్రీగా మీకు ఎడ్యుకేషన్ ఇస్తున్నందుకు జస్ట్ నన్ను ఎంకరేజ్ చేయడం అంటే ఏం లేదు, నా యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడమే. సో కాబట్టి నా యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని ఆశిస్తూ, so thank you, thank you for watching this video. So but before that, so please subscribe to my channel and like this video and share to your friends. So thank you.